హలో ఫ్రెండ్స్, అందరికీ నా న్యూ vlog అయితే welcome. ఈ రోజు ఏంటంటే ఇంట్లో వాళ్ళైతే నాకు ఒక చిన్న పని అయితే అప్పచెప్పారు. ఈ రోజు అయితే దానికైతే వెళ్తున్నా. అదేంటో అక్కడ వెళ్ళాక మీకు చెప్తా. ఈ రోజు బయట వెదర్ చూస్తున్నారు కదా, మొత్తం ఎలా ఉందో. ఎండ మాత్రం కాస్తుంది కానీ మొత్తం గాలి కొంచెం చల్లగా అయితే ఉంది వాతావరణం మొత్తం. చూస్తున్నారు కదా ఎలా ఉందో. విలేజెస్‌లో 9 లేదా 10 గంటల లోపే భోజనాలు మొత్తం చేసి అయితే అడవులకైతే వెళ్ళిపోతారు. ఈ టైం పూట ఏంటంటే మొత్తం కాఫీ పళ్ళు తీయడం పని కదా, అందుకే ఆ టైంకి మొత్తం రెడీ అయ్యేసి తినేసి మొత్తం అడవికి అయితే వెళ్ళిపోతారు. అలాంటప్పుడు ఈ ఊర్లో అయితే అంత ఎక్కువ మంది అయితే ఏమి ఉండరు. చూస్తున్నారు కదా ఎంత నిశ్శబ్దంగా ఉందో. ఒక రోజనే కాదు, రోజు ఇలానే మొత్తం ఫ్రెష్ అప్ అయి తినేసి ఇంకా అడవులకి అయితే వెళ్ళిపోతుంటారు కాపలు తీయడానికి. పొలం పనులు ఉంటే పొలాల పనులు చూసుకోవడానికి అక్కడ కూడా వాళ్ళు వెళ్ళిపోతారు ఒకవేళ ఆ పనులు ఉంటే. ఈ రోజు చెప్పాను కదా ఇంట్లో వాళ్ళు మనకు పని అప్పచెప్పింది ఇవే అన్నమాట. ఈ రోజు అయితే మనం పశువులు కాయడానికి అయితే వచ్చాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే గడ్డి అన్నమాట. మేము వరి నూర్పులు చేసిన తర్వాత అయితే ఈ విధంగా కుప్పలు అనేవి పెట్టుకుంటాం. కొంతమంది అయితే కిందన ఇలా పెట్టుకుంటారు. మేమైతే ఇలాగ పందిర్లా పెట్టుకొని అయితే ఈ కుప్పలను అయితే పైన పెట్టుకున్నాం గడ్డిని మొత్తం. పశువులు ఉన్నాయి కదా, వీటిని ఎవ్రీడే ఇలానే తీసుకొచ్చి అయితే పందిర్లో ఈ విధంగా కన్నెలతో కట్టేస్తాం. కట్టేసిన తర్వాత గడ్డి అయితే కొంత పడగొట్టేస్తే ఈ టైం అయ్యేలోపు మొత్తం ఇదిగో తినేసి ఉన్నాయి. కిందనైతే గడ్డి ఏమీ లేదు, మొత్తం పూర్తిగా తినేసాయి. ఇప్పుడైతే పశువులను అయితే ఇప్పేసుకుని అయితే అటు పొలాల వైపు లేక ఆ గరువుల వైపు అయితే తీసుకెళ్ళాలి. ఈ మధ్య అయితే మొత్తం గరువులు మొత్తం అయితే ఎండిపోయింది. అసలు గడ్డి అయితే అంత ఎక్కువగా ఏమి లేదు, పచ్చిది మొత్తం ఎండిపోయిన గడ్డి అన్నమాట. పశువులని అయితే ఇప్పేసాం కానీ ఈ కన్నెలు కూడా ఉన్నాయి కదా, వీటిని కూడా తీసేసి పైన పెట్టేద్దాం. ఎందుకంటే ఎవ్రీడే కుక్కలు వచ్చేసి వీటికి మళ్ళీ కొరికేస్తే మళ్ళీ పశువులకి కట్టడానికి ఉండవు, అదొచ్చిన బాధ. అందుకే ఎవ్రీడే ఇలా తీసి పెట్టేసుకుంటే మంచిది. మా పశువుల్ని మేపడానికి తోలుకొని అయితే పొలాల దగ్గర తీసుకువచ్చాము. మేము వరి పంట చేస్తాం కదా, దాని తర్వాత అయితే ఈ విధంగా పొలాలనే ఉంటాయి. దాని తర్వాత ఏమైనా పంటలు చేస్తామంటే పొలాలను అయితే దున్నుకొని అయితే పంటలు అయితే చేసుకోవచ్చు. ఇప్పటి వరకు అయితే ఏం చేయలేదు కాబట్టి ఇలానే ఉన్నాయి. కొన్ని పొలాలు మాత్రం పంటలు వేసుకోవడానికి ముందుగానైతే ఈ విధంగా పశువులతో అయితే దున్నేసుకుని ఉన్నారు. అక్కడ ఉన్నాయి కదా, అక్కడైతే కొన్ని పంట విత్తనాలు అయితే పల్లపోస్తున్నారు. అక్కడ అయితే మీకు చూపిస్తా అవేటేటో, నాకు తెలియదు, వెళ్తే అక్కడ చూడొచ్చు. ఇక్కడైతే మా village వాళ్ళు కాలీఫ్లవర్ విత్తనాలు అయితే పల్లపోస్తున్నారు. ఇవైతే మొక్కలుగా అయితే ఎదిగిపోయి వచ్చేసాయి. దీని పక్కనే టమాటా విత్తనాలు కూడా పోస్తున్నారు. అవి కూడా ఇప్పుడిప్పుడే చిన్న చిన్న మొక్కలుగా అయితే ఎదిగి వచ్చున్నాయి. దీని పక్కనే కూడా ఈ టమాటా విత్తనాలు పోస్తున్నారు. ఇవైతే మా village వాళ్ళవి కానీ ఒక ఇంటివి అయితే కావు, వేరు వేరుగా అయితే పోస్తుంటారు. మేము కూడా ఈ విధంగా అయితే పల్ల అయితే పోస్తున్నాము. కానీ ఒకటే అన్నమాట, మిరప పంట, అది తప్ప ఇంకా వేరేదేమైతే చేయట్లేదు. కానీ మా ఊర్లో ఉన్న వాళ్ళు కొంతమంది కాలీఫ్లవర్, టమాటా చూసారు కదా, వేరు వేరు పంటలు కూడా చేస్తున్నారు. మేము కూడా పొలాల దగ్గర ఇంకా ఈ విధంగా దున్నుకోలేదు. ఆ మొన్నలాగా అనుకుంటా అక్కడైతే వాటర్ అయితే నింపాము.
ఆ వాటర్ కొంచెం ఆరిన తర్వాత అయితే పొలాలను అయితే దున్నుకుంటాం. ఇంకా ఈ సీజన్లో వచ్చాక పశువుల్ని మేపడానికి అయితే కొంచెం ఇబ్బందిగానే ఉంటది. ఎందుకంటే వీటికి ఎక్కడ తీసుకెళ్ళి మేపుదామన్నా గడ్డి అనేది ఏం దొరకదు, మొత్తం ఎండిపోయింది. వీటికంటూ మళ్ళీ సపరేట్గా గడ్డి అనేది ఏమి పెంచము, ఇలా ఎండిపోయిన గడ్డి అనేది మేపుతూనే ఉంటాం. ఒకవేళ వర్షాలు పడితే ఇంకా కొత్త చిగుర్లు వస్తే అవి తినడానికి అయితే కొంచెం బాగుంటది. కానీ ఆ వర్షాలు ఎప్పుడు పడితే తెలియదు. కానీ ఇంకా వర్షాలు పడ్డాకైతే ఇంకా అడవి మీద తీసుకెళ్ళిపోతాము. ఎందుకంటే ఈ చూస్తున్నారు కదా ఈ పొలాలు, ఈ మొత్తం ఇంకా అప్పటికో పంటలు మొత్తం నాటేసుకుని ఉంటారు. దానివల్ల అయితే ఇక్కడ మేపడానికి కూడా అంత ఛాన్స్ అనేది ఉండదు. అందుకే ఇంకా అడవి మాకు ఇంకా ఆధారం. ఇప్పుడు మా పశువులను మేపుకుంటూ అయితే వేరే చోటుకి అయితే తీసుకువచ్చాము. దీని పక్కన అయితే మా అన్నయ్య వాళ్ళ పొలాలు ఉన్నాయి. అక్కడైతే మా మిరప పళ్ళు అయితే పోస్తున్నారు. అక్కడ ఒకసారి వెళ్ళి చూద్దాం అక్కడ ఎలా మొలుచున్నాయి అన్నది. ఇవిగో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఈ మొత్తము మిరప పళ్ళ విత్తనాలే అన్నమాట ఇక్కడ పోసినవి. ఇక్కడ ఉన్నాయి మొత్తం మా village వాళ్ళవి. అండ్ మాదైతే ఆ చివరనైతే ఉంది. ఈ మొత్తం ఇలా ఎందుకు చేస్తున్నారంటే ఇప్పుడు మొక్కలు మొత్తం పైకి వచ్చేసాయి కదా మొలిచి, దానివల్ల అయితే ఈ విధంగా పందిర్లాగా అయితే చేసుకున్నారు. ఇవి ఇక్కడ ఉంది కదా, ఇదే అన్నమాట మేము మిరప పళ్ళ పోసినది. కిందనైతే మొక్కలు చిన్న చిన్నగా అయితే మొలుస్తున్నాయి. అవైతే ఒకసారి చూద్దాం. కిందన చూస్తున్నారు కదా, ఈ మిరప మొక్కలు అయితే చిన్న చిన్న మొక్కలు అయితే మొలుస్తున్నాయి. మేమైతే ఈ మిరప పళ్ళనైతే ఎక్కువ అయితే పోయలేదు, 2 ప్యాకెట్స్ వరకు అయితే పోసాము. అందుకే ఇంత పలసగా అయితే ఉన్నాయి. లోపల ఎక్కడో ఒకటి దూరం లాగా మొలుస్తున్నాయి. చాలా పలసగా అంటే పలసగా ఉన్నాయి. ఈ సీజన్లో ఎక్కువగా ఈ మిరప పంటనే ఎక్కువగా పండిస్తారు. ఇందాకలా చూపించాను కదా వేరే పంటలు కూడా, కానీ అవి కొంచెం తక్కువగానే పండించుకుంటారు. ఈ మిరప పంటనే ఎక్కువ మంది చాలా అంటే చాలా ఎక్కువ పండిస్తారు ఈ సీజన్లో మాత్రమే. మేము పశువులు కాస్తున్నప్పుడు అయితే ఈ గట్టు దగ్గర అయితే ఒక జామ చెట్టు ఉండింది. అక్కడికి చూసాక ఇదిగో ఒక చిన్న జామకాయ అయితే పండింది అయితే కనిపించింది. ఇలాంటప్పుడు జామకాయలు దొరికితే నోరు తిరగట్లేదు. ఇలాంటప్పుడు జామకాయలు దొరుకుతుంటే భలే ఉంటది, కానీ బాగుంది. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా పశువులు, ఇవి కూడా మా village వాళ్ళవి అన్నమాట. మావైతే ఇదిగో ఇక్కడైతే మేపుకుంటున్నాం. ఈ పశువులన్నీ ఏంటంటే కలిపి కాయవచ్చు, కానీ ఒక్కొక్కసారి చాలా దెబ్బలాడుకుంటాయి. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి కలుపుతాం కదా, దానివల్ల అయితే ఎక్కువ దెబ్బలాడుకుంటుంటాయి. అందుకే ఇలా కలపము. ఈ పక్కన గ్రీన్గా కనిపిస్తుంది కదా, అక్కడైతే కొన్ని పంటలు అయితే ఉన్నాయి. అక్కడ ఒకసారి వెళ్ళి చూద్దాం ఏమేమి ఉన్నాయో. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే టమాటా అయితే నాటుకొని ఉన్నారు. ఇప్పుడిప్పుడే కాయలు అనేవి కొంచెం పెద్దగా అయి వస్తున్నాయి. ఇటువైపు అయితే ఇదిగో బఠానీ మొక్కలు అన్నమాట. మేమైతే ఇప్పుడు వీటిని అయితే పండించలేదు. ఈ టమాటా ఉన్నాయి కదా, వీటిని అయితే పండించున్నాం, కానీ ఈ బఠానీని అయితే ఇప్పుడు ఇలా మేమైతే పండించలేదు. ఇక్కడ వరకు అయితే చాలానే ఉన్నాయి. ఈ కొద్దిగానైతే ఇక్కడ అనిపిస్తుంది కదా టమాటా, ఇదైతే కొంచెం కొద్దిగానే నాటుకున్నారు. ఇక్కడ నుంచి ఇటువైపు మొత్తం బఠానీ, అక్కడ కనిపిస్తుంది కదా అవి మొత్తము సన్ఫ్లవర్స్ అన్నమాట. జస్ట్ ఇప్పుడే అన్నమాట వీటిని అయితే నీరునైతే మట్టించారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈవినింగ్ 5 o'clock అయిపోయింది కదా, అందుకే మా పశువులని అన్నిటిని అయితే తోలుకొని అయితే ఇంటికి వెళ్ళిపోతున్నా. కొన్ని అయితే ఇక్కడ అయితే వాటర్ అయితే తాగాయి.
ఇప్పుడైతే ఇంటికి తీసుకెళ్ళి ఇంకా కట్టేయడమే వీటిని మొత్తం. ఇంకా పశువులను తీసుకొచ్చాక ఇదిగో ఈ శాలలో అయితే నింపేస్తున్నాం. చూస్తున్నారు కదా, ఇదే మేము తయారు చేసుకున్న పశువుల శాల. అప్పుడైతే గడ్డితోనైతే కట్టుండారు అప్పట్లో, ఇప్పుడైతే కొంచెం రేకులతో ఇలా తయారు చేసుకున్నారు. ఫైనల్గా ఇక ఇంటికి వచ్చేసాం. మీరు ఈ వీడియో ఇంతవరకు చూసుంటే ఈ వీడియోని అయితే తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయిపోండి.